ఈ రోజున రాముడి యొక్క prana pratishtha ని అయోధ్యలో అతి వైభవంగా జరుపుకున్న సందర్భంలో మనం సీనియర్ సిటిజన్స్ తరపున పార్క్ హోమ్స్ లో అంటే మనం కూడా ఇక్కడ ఒక జయప్రదం చేసుకోవడం జరిగింది.
అందాలొలికే సుందర వదన srirama మా స్వామి రఘురామ. కోనలు దాటేసుకుంటూ నిన్నే చేరగ వస్తీమయ్యా. సీతమ్మ తల్లితో స్వయముగా నీవు స్థిరముగానే వెలసిన వంట. నిష్టత నీకు పూజలు చేసి నీదు భజనలే జరిపేమయ్యా. కష్టాలుంటే తొలగిస్తావా నీ కరములెత్తి నిన్ను మొక్కినమయ్యా. కొలచిన భక్తుల తోడుగా ఉండే వంట మా స్వామి srirama.
మన సింఫనీ పార్క్ హోమ్ ఇదంతా మన కుటుంబం. ఆ రాముడి యొక్క ఆశయాలతో ముందుకెళ్తారని, మళ్ళీ రామరాజ్యాన్ని స్థాపిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.
తలచిన భక్తుల తల మీద గొడుగై నీ ఉండే వంట.
మన రామ్లల్లా 500 సంవత్సరాల తర్వాత రామజన్మభూమికి వచ్చి prana pratishtha చేసుకున్నందుకు 42 దేశాల్లో కూడా సంతోషంతో ఇలాంటి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఇది మనం భారతీయులుగా గర్వించదగ్గ సన్నివేశం.
భక్తులు పిలవగ పలికెదవంట, బాధలు బాపే దేవుడవంట. అవతార పురుష శ్రీరామచంద్ర నీ నామమెంతో మధురం స్వామి. నమ్మిన భక్తులకెంతో తోడు నీడగా ఉండెదవంట. ఎన్నెన్నో లీలలతో వెలసిన srirama మా స్వామి రఘురామ.
ఇలాంటి సన్నివేశం 1500 సంవత్సరాల వరకు మనకి ఇది గుర్తుండిపోయేలాగా జరుపుకోవాలని, ప్రపంచానికి మనం మార్గదర్శనం కావాలని నేను కోరుకుంటున్నాను.
నే పేరు నా పిలిసిన పలికే దేవుడవే మా తండ్రి srirama.
బాలరాముడి యొక్క prana pratishthaku మన ప్రియతమ ప్రధానమంత్రి మోదీ గారు ఈనాడు అయోధ్యలో రంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించారు.
కలపారే గంగా నదిలో స్నానమాడి మేమొచ్చినమయ్యా. గనగన నీ గుడి గంటలు కొట్టి ఘనముగ పూజలు జరిపెదమయ్యా.
మనం కూడా మన యొక్క కాలనీలో మనకు తోచిన విధంగా మన శక్తి మేరకు మనందరం కలిసి ఆ రాముని ఆశీర్వాదాలు పొందడానికని ఇక్కడ జ్యోతి వెలిగించి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. జై శ్రీరామ్.
అన్న పూజలే జరిపెదమయ్యా, అభిషేకాలే చేసెదమయ్యా. తీరు తీరు పువ్వులనే తెచ్చి మాలలల్లి నీ మెడల వేసేటేటా నీ కళ్యాణముకు srirama మా స్వామి రఘురామ. మరువక మేము భద్రాచలముకు వచ్చెదము మా తండ్రి srirama.